Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఎక్కడ వస్తాడు, రాలేడు. మన నాయకులంతా అంతే కదా. కొందరు మొహం చూస్తే క్వశ్చన్ మార్క్ మొహాలతో ఉంటాడు. ఎవడు పోతాడండి వాడి దగ్గరికి? ఎవడు పోడు. వీళ్ళందరూ ఏవో పట్టుకొని వస్తుంటారండి, పుష్పమాలలు పట్టుకొని పుష్పగుచ్చాలంటే, పుష్పమాల వేశాడంటే ఒక నాయకుడికి వీడేమన్నా సామాన్యుడా? రేకు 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 వెనుకన ఒక్కొక్క అప్లికేషన్ పెట్టుకునే వస్తాడు వీడు. ఏమీ లేకుండా నువ్వేమన్నా మహానుభావుడిగా, దేవుడిగా, ఆ దేవుడి దగ్గరికే వీడిని కోరికలు పెట్టుకుని పోయేవాడు వీడు మానవుడు. నీ దగ్గరికి నువ్వు మహానుభావుడు అని వస్తాడా? ఆ రహస్యం నువ్వు తెలుసుకోవాలి ముందు. కాబట్టి ముఖం ప్రసన్నం విమలాచ దృష్టి. నాయకుడైన వాడు ఎట్లుండాలంటే ముఖం ప్రసన్నంగా ఉండాలి ఎప్పుడు. వీడు ఇచ్చే ఇవ్వకపోయే తర్వాత సంగతి. విమలాచ దృష్టి, వీడి చూపు మంచిదై ఉండాలి. అమ్మ వాడి చూపు పడిందంటేనా అని కొందరు కొందరు భూములు గీములు అన్ని మాయమైపోతాయి వాడి చూపు పడిందంటే. విమలాచ దృష్టి కథానురాగ, ఎదుటి వాడు చెప్పే బాధను వినే దృష్టిలో ఉండాలట నాయకుడైన వాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.